వాల్మీకి ముద్దుబిడ్డ ప్రముఖ న్యాయవాది నూతన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి జేఏసీ కన్వీనర్ శీలం భాస్కర్ నాయుడును ఘనంగా సన్మానించిన న్యాయవాదులు పట్టణ ప్రముఖులు డోన్ ప్రజలు ఆంధ్రప్రదేశ్ వాల్మీకి న్యాయవాదుల జేఏసీ కన్వీనర్ గా ఎన్నికైన సందర్భంగా శీలం లాయర్ భాస్కర్ నాయుడు కో కన్వీనర్ తలారి కృష్ణమూర్తి శివరామకృష్ణలను ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా రాష్ట్ర వాల్మీకి న్యాయవాదుల జేఏసీ కన్వీనర్ షీలం భాస్కర్ నాయుడు మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీల ప్రముఖులు న్యాయవాదులతో ఒక వేదికను ఏర్పాటు చేసి వాల్మీకుల హక్కుల కోసం వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చే వరకు నిరంతరం పోరాడతామని తనను సన్మానించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలన్న భాస్కర నాయుడు ఇంకా ఈ కార్యక్రమంలో పాలరాజు రామయ్య పూల శ్రీను నాగేంద్ర మధు ఆనంద్ ప్రతాప్ పాల్గొన్నారు మృదుభాషి సున్నిత మనస్కుడు వాల్మీకుల సమస్యలపై అవగాహన ఉన్న శీలం భాస్కర్ నాయుడు రాష్ట్ర వాల్మీకి న్యాయవాదుల జేఏసీ కన్వీనర్గా ఎన్నికవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్న డోన్ నియోజకవర్గం ప్రజలు రాయలసీమ వాల్మీకులు అందరికీ నమస్కారం వాల్మీకి న్యాయవాద సంఘం ఆంధ్రప్రదేశ్ జేఏసీ కన్వీనర్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది అందుకు మా ఆంధ్రప్రదేశ్ వాల్మీకి న్యాయవాదులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను భవిష్యత్తులో మన వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో పునరుద్ధరించడం కోసం దశాబ్ద కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి విషయము దీన్ని పరిష్కారం చేసుకోవడం కోసం రకరకాల సంఘాలు ఉద్భవించడం జరిగింది ఆ పోరాటం జరుగుతుండగా న్యాయవాదులో ఒక సంఘంగా ఏర్పాటు చేసి దీన్ని సమాజంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మూలాలకు విస్తరించేలా చేసుకొని అన్ని రాజకీయ పార్టీలను అన్ని సంఘాలను కలుపుకొని ముందుకు తీసుకుపోవాలనేటువంటి సదుద్దేశంతో ఈ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది అందుకు నన్ను కన్వీనర్గా ఎన్నుకోవడం కూడా జరిగింది ఇప్పటి నుంచి మాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతను మేము వినియోగించుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో తిరిగి ఈ కార్యక్రమాన్ని బలోపేతం చేసి అసెంబ్లీలో కూడా దీన్ని తీర్మానం తీసుక కోసం ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ని ప్రతిపక్షమైనటువంటి వై వైకాపాను మరియు పవన్ కళ్యాణ్ అందరినీ కలుపుకొని బీజేపీ అన్నిటిని అన్ని పార్టీలను కలుపుకొని ఇప్పుడు ఉన్నటువంటి మా ముందు ఉన్నటువంటి కర్తవ్యం లాబింగ్ చేసుకోవటం అంటే అన్ని పార్టీలను కలిపి వాళ్ళు అన్ని పార్టీలు కూడా మాట్టుకోవటం జరిగింది వాల్మీకులను బీసీఏ నుంచి ఎస్టీ జాబితాలో చేస్తామనేటువంటిది అన్ని పార్టీలు మాటిచ్చినాయి కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇక్కడ అన్ని చెప్పిన పార్టీలు ఇప్పుడు టు ఫామ్ చేయడం దశాబ్దాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి ఈ సమస్యను పరిష్కరించుకోవడం కోసం మా వంతు కృషి చేస్తామని తెలియపరచుకుంటున్నాను ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా మిత్రులకందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను జై వాల్మీకి వాల్మీకి స్టేట్ న్యాయవాదుల సంఘం మొత్తం మీటింగ్ జరిగినది ఆ మీటింగ్కి అనంతపురం ఎంపీ అంబిక లక్ష్మీనారాయణ గారు ఆదర్ణ ఎమ్మెల్యే పరసాది గారు ఎమ్మెల్సీ బీటీ నాయుడు గారు లేదా ఎమ్మెల్సీ మనుకమ్మ మధుసూదనరావు గారు అందరు రావడం జరిగింది ఆ కమిటీలో వాల్మీకి న్యాయవాదుల జాయింట్ యాక్షన్ కమిటీ అని ఒక ఏర్పాటు చేశారు అందుకు ఆ కమిటీలో కన్వీనర్గా డోర్కి చెందిన న్యాయవాది భాస్కర్ నాయుడు గారిని ఎన్నుకోవడం వల్ల డోర్ వాల్మీకి న్యాయవాదుల సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తున్నాము ఇతను వాల్మీకి ఎస్టీ సాధన కోసం ప్రత్యేకంగా జరపాల్సిన కార్యక్రమం ఇది ఎస్టీ సాధన కోసం భాస్కర్ నాయవారు న్యాయవాది భాస్కర్ గారు నాయుడు గారు కలుపుకొని అందరిని కలుపుకొని ఎస్టీ సాధన కృషి చేస్తాడని మేము ఆశిస్తున్నాము కాబట్టి అతను అతను చేసే పది కార్యక్రమానికి జోన్ వాల్మీకి న్యాయవాదులు వాల్మీకి సంఘ సంఘాలు అన్నీ బలోపేతం చేయడానికి అతనికి ముందు వెనక ముందుండి అతనికి ముందు అతను వెనక ఉండి నడిపించాల్సిందిగా కోరుచున్నాము డోన్ పట్టణ వాల్మీకి సంఘంలోకి మిగతా ఏ సంఘాలు పెట్టినా కానీ అన్ని సంఘాలు కలుపుకొని మనం మన సాధన ఓటి ఎస్టి సాధన ఆ సాధన కోసం ప్రతి ఒక్కరు వాల్మీకి కృషి చేయాలని దానికోసం చేసే భాస్కరాలు చేసే ప్రతి విషయాల్లో అతనికి అండదండగా ఉండాలని ఈ డోన్ వాల్మీకి సంఘం తరఫున కోరుతున్నాను ఇది పి శ్రీరామకృష్ణ అడ్వకేట్ డోన్